మస్కి మస్కిటోస్ కొడుతున్నాయంట అందుకే.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Welcome back to Konaseema Vantalu. ఈరోజు మన వీడియోలో చక్కగా ఈరోజు ఇక్కడ చక్కగా పొలాల వైపు వెళ్దామని అనుకుంటున్నామండి. ఇప్పుడు నాట్లు వేస్తున్నారనమాట. నాట్లు వేసేటప్పుడు పొలాలు చాలా అందంగా చక్కగా చూడముచ్చటగా ఉంటాయన్నమాట. అది చాలా రోజులు అయిపోయిందండి చూసి. అందుకని ఈరోజు మేమందరము పొలాల వైపు వెళ్ళడానికి రెడీ అయ్యాము. ఊర్లో ఉండగా వెళ్ళేవాడు అనమాట మా పొలాల వైపు. ఇప్పుడు మళ్ళీ సరదాగా వెళ్ళాలనిపిస్తుందండి, అందుకని బయలుదేరుతున్నాము. ఓకేనండి, రెండు మరి చూద్దాం. ఇదిగోండి స్టార్ట్ అయిపోయామండి. ఇలా చాలా దూరం అనమాట పొలాలు. అంటే మా అమ్మాయి వాళ్ళు హైవే పక్కనే ఉంటున్నారు కానీ పొలాలు మాత్రం చాలా దూరంగా ఉన్నాయండి. అక్కడికి వెళ్ళేసరికి ఇంచుమించు ముప్పై కిలోమీటర్లు దూరంలో ఉన్నాయన్నమాట. అక్కడి వరకు వెళ్ళిపోయాము. చక్కగా పచ్చని చెట్లు, పొలాలు ఇవన్నీ చూస్తుంటే ఎంత ఆనందంగా ఉంటుందో చెప్పలేమండి. చాలా ఆనందంగా ఉంటుంది. మొత్తం మీద ఎలా అయితే నాటు వేసే ప్లేస్ వెతుక్కుంటూ వెతుక్కుంటూ వచ్చేసామండి. చాలా బాగుందన్నమాట. కొంతమంది లేడీస్ నాటు వేస్తున్నారండి. నాకు వీళ్ళని చూస్తుంటే నాకు ఎప్పుడెప్పుడు దిగిపోవాలా అని ఉంది చైన్లోని, అంత ఆనందంగా ఉందన్నమాట. సరే అని అలా నడుచుకుంటూ చక్కగా గడ్డిలో నుంచి అలా హ్యాపీగా సరదాగా అదంతా తిరిగామంటే చాలాసేపును. ఇదిగోండి పక్కన చూడండి గేదెలు కూడా ఉన్నాయి. చక్కగా గడ్డి మేస్తూ కొన్నేమో విశ్రాంతి తీసుకుంటూ హ్యాపీగా ఉన్నాయన్నమాట. ఏమైనా కానీ ఊర్లో ఉన్న ఆనందం, పల్లెటూరులో ఉన్న ఆనందం సిటీలో ఎక్కడొస్తుందండి. మేము చిన్నప్పుడైతే చాలా ఎంజాయ్ చేసేవాళ్ళం. చక్కగా ఈ పొలాలంటూ తిరుగుతూ, అలాగే చింతకాయలు కానీ మామిడికాయలు కానీ ఏది కనిపిస్తుంది కోసుకుంటూ ఆనందంగా గడిపామన్నమాట. ఎవరైనా చిన్నప్పుడు లైఫ్ వేరుగా ఉందండి, ఇప్పుడు లైఫ్ వేరుగా ఉంది. ఇదిగోండి ఎలాగైతే వీళ్ళ దగ్గరికి వచ్చేసామన్నమాట. ఇప్పుడు నాకు దిగి నాటు వేయాలని చాలా కోరికగా ఉంది. మా పిల్లలైతే వద్దమ్మా నీకు అలవాట్లేదు కదా, మళ్ళీ పురుగులు చూస్తే భయపడతావని చాలా ఆఫ్ చేస్తున్నారండి.
అది ఆగమ్మ, అది మొక్క ఉంది కదమ్మా. ఓం సాయిరామ్. ఓం మొక్క ఉంది, మొక్క ఉంది, జాగ్రత్త అంటుకుపో.
మా పిల్లలు ఎంత చెప్తున్నా సరే నేను అస్సలు పట్టించుకోలేదండి. ఇంకేమైనా సరే ఈ మట్టిని ఒకసారి ఇలాగ నా చేతులతో తాకాలి అని, నాటు వేయాలి అని చాలా కోరికగా ఉందన్నమాట. అందుకనే దిగిపోయాను. వాళ్ళందరూ చాలా ఆశ్చర్యపోయారండి. ఎందుకమ్మా మీకు బట్టలు అవి తడిసిపోతాయి వద్దమ్మా అనేసి చాలా అన్నారండి. అయినా సరే నేను అవి ఏం పట్టించుకోలేదు. ఎందుకంటే ఎప్పుడో ఒక్కొక్కసారి ఇటువంటి అవకాశం వస్తుంది. ఆ అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. నాకు చాలా ఇష్టం ఈ మట్టిలో పాపం వీళ్ళందరూ ఎంత కష్టపడుతున్నారండి. ఇలా ఒంగుని ప్రొద్దుట నుంచి సాయంకాలం వరకు ఇలా నాటు వేస్తారు. నాటు వేసిన తర్వాత మన చేతికి వచ్చిన ఈ పంటని మనం అందరము కడుపు నిండా తింటూ ఉంటాము. నిజంగా వీళ్ళందరికీ చాలా కృతజ్ఞతలు తెలియజేయాలండి. నేను లాస్ట్లో అదే చేశాను. వీళ్ళందరూ కష్టపడిన గురించే కదా మనకి నోటికి అన్నం చేరుతుంది. నాకైతే చాలా హ్యాపీ అండి. నిజంగా రైతులకి శిరస్సు వహించి నమస్కారం చేసుకోవాలన్నమాట. ఇంత కష్టపడి మనకి నోటికి అన్నం అందిస్తున్నారంటేని. రైతుల్ని మన దేవుళ్ళలాగే భావించాలండి. వాళ్ళు ఎండనక వాననక ఇలా ఒంగోని ప్రొద్దున్న నుంచి సాయంకాలం వరకు ఇంత కష్టపడి చేస్తున్నారంటే నిజంగా హ్యాట్సాప్.
నాన్న ఏం చేస్తున్నావు నాన్న నువ్వు? నాకు కనిపించట్లేదేంటి? మేము ఇక్కడ పొలంకి వచ్చాం, చూసావా ఎంత బాగుందో పొలం.
ఈరోజైతే నేను ఒక గొప్ప అనుభూతిని పొందానండి. కొద్దిసేపు అయినా ఈ మట్టిలోకి దిగి చక్కగా ఇలాగ నాటు వేసినందుకు నేనైతే చాలా గర్వపడుతున్నాను.
వంద రూపాయలు, వంద రూపాయలు. ఆమె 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 కూడా.
ఇదండి ఈరోజు ఇంత మంచి గొప్ప అనుభూతితోటి ఈరోజు గడిచిందండి. నాకు బట్టలన్నీ తడిసిపోయినాయి, అందుకని ఇంకెటు వెళ్ళుకోకుండా ఇంటికి వెళ్ళిపోయాము. మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ వేరే ప్లేస్కి వద్దామని అనుకుంటున్నామండి. ఇదిగోండి ఆల్రెడీ వచ్చేసాము.
ఇదిగోండి
ఇగో ఇక్కడ కూడా ఉన్నాయి మంచి. ఇగో
కొయ్యండి, కోసేయండి. ఇందులో
బాగున్నాయి.
ఇది పుచ్చులా ఉంది.
కొంచెం పడేసి.
వంకాయలు కోసేసారంటండి ఇంతకు ముందు, అందుకని కొంచెం తక్కువ ఉన్నాయి. ఇదిగోండి, ఇటువంటి వంకాయలు అయితే చక్కగా గుత్తి వంకాయకి చాలా బాగుంటాయి.
మహాన్.
అసలు హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Welcome back to Konaseema Vantalu. ఇప్పుడు ఎక్కడున్నామో చూడండి. కిందేమో వంగ తోట, పైనేమో పొట్లపాదు, రెండు బల పెట్టారండి. పొట్లకాయలు చూడండి ఎంత పొడవుగా ఉన్నాయో. ఇది ఇంత సన్నగా ఉంది, ఎప్పటికి లావు అవుతుంది ఇది?
వన్ ఇన్ టూ. ఇదిగో ఇంతలా అవుతుంది.
కానీ ఇది పోయింది అనుకుంటా, ఇది ఏదో తెగులొచ్చింది అనుకుంటా.
కొంచెం
ఇదిగో మిగిలిన కాయలు అయితే ఇక్కడ చాలా బాగున్నాయి. ఈ తోట వేరే వాళ్ళదండి. అడిగామన్నమాట, వంకాయలు పొట్లకాయలు కోసుకుంటామని అడిగాము. ఇవన్నీ కాయలు కోసేసారంటండి ఇంతకు ముందే, పెద్దగా లేవు. ఉన్న కాయలు కూడా కొంచెం పుచ్చు పుచ్చులుగా ఉన్నాయి. అక్కడక్కడ ఏరి ఒక కర్రీ మట్టుకైనా కొయ్యాలి.
పట్టిది.
కానీ బాగుంటాయండి ఈ ఈ వంకాయలు, ఈ కలర్ వంకాయలు భలే టేస్ట్గా ఉంటాయి, మెత్తగా చాలా బాగున్నాయి, లేతం అనమాట. మీకే దొరుకుతున్నాయి అమ్మా చాలా కాయలు, కానీ పుచ్చులు పుచ్చులుగా ఉన్నాయి కదా ఎక్కువ.
పుచ్చులే అంతే.
ఎందుకని ఇదిగో బాగా మబ్బులుగా.
అంటే మబ్బుడికి మబ్బుడు మబ్బుడికి ఆయన ఆయన ఓట ఈ చేలో ఓట అండి. మరి
అయినా ఇలాగ ఎండ తగలట్లేదు సరిగ్గా కదమ్మా.
ఇవి ఉన్నాయి కదా, బాగుంది కదా.
పైన పాదు ఉంది కదా, ఎండ తగిలితే మంచిగా బాగుంటాయి కాయలు.
నిజమే ఆపేది తీసేస్తుంది.
టూ ఇన్ వన్ వేసారు వీళ్ళు మరి.
ఇదిగో ఈవిడ సహాయం చేస్తుందండి, ఈవిడ కోసిచ్చేస్తుంది. ఇదివరకు
టూ ఇన్ వన్ రెండు పంటలు ఇది.
రెండు పంటలు
పొట్లకాయలు వంకాయలు. ఈ పొట్ల పాద అయిపోతుంది ఇంకా.
అయిపోయిందండి, ఇంక అయిపోయింది.
అయిపోయింది, పొట్ల పాద అయిపోయింది.
ఏం లేదు, అక్కడ దాకా వచ్చినాయి నీళ్ళు.
తర్వాత వంగ చెట్లు.
ఏం చేయలేదు మేము ఒక పైస తినలేదు ఇంక మీద అసలు. మరి కౌ మరి కౌ కౌలు చేస్తున్నాను అది
మీదేనమ్మా ఇది?
జమ అయిపోయింది, మునిగిపోయింది.
అవును, ఈవిడిది కూడా రాజమండ్రి వైపేనండి. ఏ ఊరమ్మా మీది?
రావులపాలెం అది అక్కడ దగ్గరే, అక్కడ దగ్గరే.
రావులపాలెం. మన సైడే, మన గోదావరి జిల్లానే.
అందుకే
నాయన ఒక ప్రాంతం అంటే ఎంత అభిమానం ఉంటుందో చూడండి.
అంతే కదా.
మీ పేరేంటమ్మా?
చచ్చిపోతాను.
సత్యవతి. ఓకే.
సత్యవతి, నీకు భలే కనిపిస్తున్నాయమ్మా, నాకు ఒకటి కనిపించట్లేదు. ఇది బాగా తడిగా ఉంది, కింద కాలు దిగిపోతుంది.
దిగుతుందమ్మా.
ఒక రెండు కొంచెం బాగా అయిన పొట్లకాయలు కూడా రెండు తెంపమ్మా.
నేను నచ్చింది తీసుకోండి ఒకటి. ఇంకేమండి
కొంచెం అదిగో అక్కడ బాగున్నది కదా.
తోటలోకి వచ్చి కాయగూరలు ఇలా కోసుకుని వండుకుంటే భలే ఉంటుందండి.
అది ఇంకా మూడు మూడు అది ఇంకా నిండిపోయినాయండి అక్కడ వంకాయలు. అవి ఇప్పుడు బ్యాగ్ కట్టి కోసి
పొట్లకాయలు తెంపమ్మ, రెండు కాయలు చాలా సరిపోతాయి. కొంచెం బాగా ఎన్ని కాయలు.
ఇది ఇక్కడ ఉన్నాయి చూడండి, లోపల ఇక్కడ ఉన్నాయి.
ఇదిగోండి.
అది అది కూడా ఏదో
ఏంటమ్మా?
సరేలే, డబ్బుల గురించి కాదు. మూట బాగుంది
చాలా బాగుంది.
కానీ చాలా బాగున్నాయి, లేత లేతగా చాలు.
ఇగో మందార పువ్వులు కూడా ఎన్నాళ్ళు అయిందో ఈ పువ్వులు.
బాగున్నాయి,
ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. చక్కగా ఆవిడ కోసిచ్చింది ఇవి.
చాలా లేతగా ఉన్నాయి వంకాయలు,
ఇలాగ తోటలోకి వచ్చి సరదాగా కోసి వంట చేస్తే అండి చాలా బాగుంటుంది.
బాగుంటాయి, చాలా బాగుంటాయి.
మాకైతే చాలా ఇష్టం. ఇక్కడ ఇంకా సరైన ప్లేస్ దొరకలేదు, లేకపోతే బయట వంట చేసేసేవాళ్ళం. ఓకే అండి, ఏదో ఒక రోజుని ఇక్కడికి వచ్చి వంట చేస్తాం.
ఈరోజైతే వంకాయలు పొట్లకాయలు కోసుకుని తీసుకుని వెళ్తున్నామండి. ఇంక ఈ వేళకి ఈవినింగ్ అయిపోయింది, ఇంక ఇంటికి వెళ్ళిపోతాము. మళ్ళీ రేపు ద్వారకా తిరుమల మా అర్జున్ బాబుకి అక్కడ గజేంద్రుడు ఉన్నాడండి, చూపించడానికి తీసుకెళ్తాము. ఇదిగోండి గజేంద్రుడి దగ్గరికి అయితే వచ్చేసామండి. ఫస్ట్ అరటిపళ్ళు పెట్టేశానండి, అది వీడియో తీయలేదు. తర్వాత మళ్ళీ ఏమిస్తే తీసుకుంటుంది అంటే డబ్బులు ఇస్తే తీసుకుంటుంది అని చెప్పారు. డబ్బులు ఇచ్చిన తర్వాత ఇదిగో చూడండి, నెత్తి మీద చక్కగా తొండం పెట్టి దీవించిందనమాట గ గజలక్ష్మి. ఈమె పేరు గజలక్ష్మి అండి. చిన్నప్పుడు తీసుకొచ్చారంట, అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మంచిగానే ఉంది. మా అర్జున్ బాబుని దగ్గరికి తీసుకెళ్దామంటే చాలా భయపడిపోయాడండి, అస్సలు రాలేదనమాట. నాకు కూడా చాలా భయం వేసింది. కాకపోతే మా ఒకటి ఉన్నాడు కాబట్టి నేనున్నాను పర్వాలేదు రా అమ్మ అని అంటే వెళ్ళాను అనమాట దగ్గరికి. ఏమి చేయదండి ఎవరినని, ఎందుకంటే అలవాటు అయిపోయింది కాబట్టి ఏమి చేయదనమాట. అయినా కానీ మనకి కొత్త కాబట్టి కొంచెం భయంగానే ఉంటుంది.
చూసారు కదండి, చక్కగా నేను నాటు వేయడం కూడా చూపించాను మీకు.
నేను ఎప్పుడు వేయలేదండి, ఒకసారి ట్రై చేద్దామని నేను దిగాను అనమాట పొలంలోకి. చాలా హ్యాపీ అనిపించిందండి. అసలు ఆ మట్టి వాసన అది ఒక అద్భుతమైన అనుభూతి అనమాట. చాలా బాగా నచ్చింది నాకు. కొంచెం భయం వేసింది దిగడానికి, అంటే ఎప్పుడు దిగలేదు కాబట్టి. కానీ చాలా బాగుందండి ఆ అనుభవం అయితేనే. తర్వాత మళ్ళీ మా మనవణ్ణి అదే ద్వారకా తిరుమల తీసుకెళ్ళామండి మా మనవణ్ణి, ఎందుకంటే గజేంద్రుడు ఉన్నాడు అక్కడ, చూపించడానికి తీసుకెళ్ళామన్నమాట. ఆ సీన్ కూడా మీకు చూపించాము. అలాగే వంకాయలు పొట్లకాయలు ఇవన్నీ తెంపాము కదండి మా వారు నేనను. మేము ఏం చేసామంటే తిరిగి ఇంటికి వెళ్ళిపోతున్నామండి. వెళ్ళేటప్పుడు మాకు ఒక చోట పొట్లపాదు వంగ చెట్లు ఇవన్నీ కనిపించినాయి అనమాట. సరే బట్టలన్నీ తడిసిపోయి ఉన్నాయి కదా అని చెప్పేసి మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ నెక్స్ట్ డే వచ్చాం. చాలా బాగుందండి ఆ తోట అయితేనే. చక్కగా పొట్లకాయలు రెండు పొట్లకాయలు కట్ చేశాను, అలాగే వంకాయలు కూడా కోసామన్నమాట. చా చాలా బాగున్నాయండి. కానీ రెసిపీస్ చేయడానికి ఇంకా నాకు టైం లేదు, మేము రేపు బయలుదేరేస్తున్నాం అనమాట. అందుకని వీడియోస్ మీకు చేయట్లేదండి. ఎప్పుడైనా మళ్ళీ మీకు వీడియోస్ చేసి చూపిస్తాను, ఓకేనండి. ఈ అనుభూతులు అయితే నాకు ఈసారి ఒక కొత్త అనుభూతి అయితే కలిగింది మాకు. బయటికి వెళ్ళామంటే ఏదో ఒకటి కనిపిస్తుంది, ఏదో ఒకటి సరదాగా చూడొచ్చు, అలాగే ఏదో ఒకటి చేయడానికి అవకాశం ఉంటుంది అనమాట బయటకు వెళ్తేనే. అందు గురించి మేము సరదాగా బయటకు వెళ్ళాము, ఈ పనులు అయితే చేసామన్నమాట. చాలా బాగా అనిపించిందండి. గజేంద్రుడికి అయితే ఫస్ట్ అరటిపళ్ళు పెట్టేసామండి. అది వీడియో తీయాలని అనుకోలేదు మేము, అరటిపళ్ళు పెట్టేసాము. పెట్టేసిన తర్వాత మళ్ళీ మా అబ్బాయి అన్నాడు, అమ్మ వీడియో తీసుకోవచ్చు కదా చక్కగా గజేంద్రుడిని అందరికీ చూపించవచ్చు కదా అని అంటే, అప్పుడు మళ్ళీ వెంటనే మళ్ళీ వీడియో తీసామన్నమాట. అందుకనే మీకు అరటిపళ్ళు తినిపించే సీన్ మిస్ అయింది, ఓకేనండి. మరి వీడియో నాకైతే చాలా బాగా నచ్చింది, మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. దీనిపైన నాటు వేసే పద్ధతి మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని తెలియజేయండి, ఓకేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.